హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఉదయం పనులు కొంచెం మైండ్ రిలాక్స్గా ప్రశాంతంగా చిన్న చిన్న పనులతో అయితే మొదలుపెట్టాను. ఉదయం ఫైవ్కి అయితే నిద్రలేచాను. ఫైవ్కి నిద్రలేచి ఫస్ట్ టిఫిన్ అయితే చేశాను. ఎందుకంటే చేనుకి టిఫిన్ పంపించాలి కాబట్టి ముందు టిఫిన్ చేసి పక్కన పెట్టేసి తర్వాత ఇంక ఇప్పుడైతే జడేసుకొని ఫ్రెష్ అవుతున్నాను. ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసే టైం అయితే లేదు, అందుకని ఫస్ట్ టిఫిన్ అయితే చేశాను. ఇంక ఇప్పుడైతే తల దువ్వుకొని జడైతే వేసుకుంటున్నాను. జడ వేసుకొని ఇంక పని అయితే స్టార్ట్ చేస్తాను. ఒక్కో రోజు జడ వేసుకుంటాను, ఒక్కో రోజు ముడి పెట్టుకుంటాను. ఏ రోజు ఏ విధంగా ఎలా వీలుగా ఉంటే అలా అయితే చేస్తాను. కొంచెం పని తక్కువగా ఉంది, కొంచెం రిలాక్స్గా పనులు చేసుకోవచ్చు అనుకున్నప్పుడైతే చక్కగా తల దువ్వుకొని జడ అయితే వేసుకుంటాను. కొంచెం పనులు అనేవి ఎక్కువగా ఉండి హడావుడిగా ఉందనుకోండి, కొంచెం ముడి అనేది పెట్టేసుకుంటాను. పై పైన తల దువ్వుకొని ముడి పెట్టుకొని క్లిప్పు పెట్టుకుంటాను. నైట్ గచ్చు కడిగి ముగ్గు వేసుకుంటే వచ్చే ఇబ్బంది ఏముంటుందండి, నాకు అర్థం కావట్లేదు. నైటు ముగ్గు వేసుకోకూడదు, గచ్చు కడుక్కోకూడదు అని కొంతమంది కామెంట్ పెడుతున్నారు. నైట్ ముగ్గు వేసుకుంటే ఏమైంది, ఏం కాదు కదా. కొంతమంది యూట్యూబ్లో చాలామంది చెప్తానే ఉన్నారు నైట్ ముగ్గు వేసుకోవచ్చని. గురువారం రోజు నైట్ ముగ్గు వేసుకుంటే శుక్రవారానికి ఇంకా చాలా మంచిదంట. నైట్ ముగ్గేయటం ఇష్టం లేదనుకోండి, నైట్ గచ్చు కడుక్కొని ఉదయం నిద్ర లేచిన తర్వాత కొంచెం గచ్చు మీద నీళ్ళు అనేవి జీలకరించి ముగ్గేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఉదయం పనులు తేలిగ్గా ఉంటాయి, హడావుడి లేకుండా ఉంటుంది, పిల్లలకి బాక్స్ కట్టడానికి వాటికి టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. కొంచెం లేటుగా నిద్ర లేచినా సరే ఏ ఇబ్బంది ఉండదు. నైట్ కనుక ముగ్గు పెట్టేసుకున్నామంటే ఉదయం లేటుగా నిద్ర లేచినా సరే మనకి ఇంకే ప్రాబ్లం ఉండదు కదా. కానీ ఎవరెవరి ఇష్టంలేండి, నేను మాత్రం ఎక్కువ శాతం నైటే గచ్చు ఊడ్చి కడిగి ముగ్గు అయితే పెట్టుకుంటాను. జడేసుకొని ఇంకా ఫేస్ వాష్ చేసుకొని బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. బొట్టు అనేది అంతకుముందు స్టిక్కర్స్ పెట్టుకునేదాన్ని, కానీ స్టిక్కర్స్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే మచ్చలాగా పడుతుంది, వైట్గా మచ్చలాగా పడి ఇంకా అది అలాగనే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. చిలకం సీసా అయితే లేదు ఇంట్లో, చిలకం సీసా ఉందనుకోండి చిలకం పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా చిలకం లేదులే అని చెప్పేసి నేను రోజు ఇంకా కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను, స్టిక్కర్స్ అయితే పెట్టుకోవట్లేదు. మరకలాగా పడుతుంది, మచ్చ పడుతుంది, అందుకని చెప్పేసి ఇంకా స్టిక్కర్స్ పెట్టుకోవట్లా. ఇంకెక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రం పెట్టుకుంటున్నాను. స్టిక్కర్స్ కంటే కూడా చిలకం కానీ కుంకుమ బొట్టు కానీ పెట్టుకోవటమే మంచిది. చిలకం పెట్టుకొని కింద కుంకుమ బొట్టు పెట్టుకుంటే మంచిది. కాకపోతే ఇంకా మనకి చెమట పోసినప్పుడు, ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు అవి పోతూ ఉంటాయి, మళ్ళీ పెట్టుకుంటూ ఉండాల్సి వచ్చింది. అందుకని మనం ఎక్కువ శాతం స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటాం కదా. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి కొన్ని రోజులు స్టిక్కర్స్ వాడకుండా ఉందాంలే అనుకుంటున్నాను. చెత్త బండి వచ్చిందండి, ఇంకా చెత్త బకెట్ అయితే బయట పెట్టాను. ఇంకా మా బజార్న చివరన ఉన్నప్పుడు బకెట్ తీసుకెళ్ళి బయట పెడతాను. ఇంకా వాళ్ళు వచ్చి పోసుకున్న తర్వాత అయితే లోపల పెడతాను.
ఉదయాన్నే టిఫిన్ చేశాను కదా, ఫైవ్ థర్టీ కల్లా టిఫిన్ చేశాను. ఇంకా అవన్నీ అయితే ఇప్పుడు సర్దేస్తున్నాను. నైట్ అన్నం కొంచెం మిగిలింది, ఆ అన్నం ఫ్రైడ్ రైస్ లాగా చేశాను. ఇంకా అదే టిఫిను. మళ్ళీ పిల్లలకి వేరే టిఫిన్ అయితే చేయాలి. ఆ అన్నం అయితే ఇంకా మా ఆయనకి బాక్స్లో పెట్టి అయితే పంపించాను. కొంచెం అన్నం మిగిలింది, ఇంకా అదైతే నాకు సరిపోయిద్ది. పిల్లలకి అది సరిపోదు, ఇంకా వాళ్ళు కూడా తినరులేండి. పొద్దున్నే ఫ్రైడ్ రైస్లు తినమంటే ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి అయితే తినరు. ఇప్పుడైతే వాళ్ళకి అదైతే వద్దంట, అందుకని వాళ్ళ కోసం అయితే ఇంకా సపరేట్గా తర్వాత అయితే టిఫిన్ చేస్తాను. ముందైతే ఇంకా అంట్లన్నీ టబ్లో పడేస్తున్నాను. అంట్లు కడగాలి కదా, కడగాల్సిన వాటికి టబ్లో పడేస్తున్నా. ఇంకా అన్నమేమో గిన్నెలో పెట్టేశాను. వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ఒక ఐదు వందల మంది వీడియో చూసారనుకోండి, ఒక్క పది లైక్లే వస్తున్నాయి. వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ మాత్రం కొట్టండి. గ్యాస్ పొయ్యి మీద ఇంకా అన్నం మెతుకులు, ఉల్లిగడ్డ అవన్నీ కట్ చేసా కదా, అవన్నీ పడ్డాయి. ఇంకా మొత్తం క్లాత్ తీసుకొని నీట్గా అయితే దులిపేస్తున్నాను. నైట్ అయితే పాలు పొంగినాయి, ఇంకా ప్లేట్లు అయితే కడగటానికి తీస్తున్నాను. పాలు పొంగినాయి, టీ పొంగుతూ ఉంటాయి. అన్నం పెట్టామనుకోండి ఒక్కోసారి అన్నం కూడా పొంగుతూ ఉంటుంది. ఇంకా అందుకని ఆ ప్లేట్లు మొత్తం తీసేసి గ్యాస్ పొయ్యి కింద కూడా దులుపుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే పై పైనే దులుపుతున్నాను. పని ఏం కాలేదు కదా, మళ్ళీ గ్యాస్ పొయ్యి క్లీన్ చేస్తా కూర్చున్నాను అనుకోండి, అంట్లు బట్టలు అన్నీ ఆగిపోతాయి. మళ్ళీ బయట ఏమో ఎండ వచ్చిద్ది. ఈరోజు కొంచెం ఎండ ఎక్కువగానే అనిపిస్తుంది. నిన్న మొన్న అయితే ఎండ అనేది అంత ఎక్కువ లేదు, కొంచెం తక్కువగానే ఉంది. కానీ ఈరోజు మాత్రం ఎండ అనేది కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. ఇంక ఈ ప్లేట్లు అయితే కడగటానికి అయితే టబ్లో పడేసాను, పై పైన అయితే దులిపేశాను. ఇంక ఈ నైట్ అయితే చారు పెట్టాను. ఈరోజు కూర కూడా చేసే పని లేదు. నైట్ చారు పెట్టాను కదా, ఆ చారే చాలా ఉన్నాయి. ఇంకా వాటిని అయితే వేడి చేస్తున్నాను. చారు అయితే ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగానే తింటారు. నవీన్కి అయితే ఇంకా చాలా ఇష్టం. చారుతో రెండు రోజులు అన్నం పెట్టినా సరే వాడు ఇష్టంగా తింటాడు. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఇంకా వేటిలోనైనా సరే సాంబార్ ఉంటే చాలండి పిల్లలకి. గ్యాస్ పై క్లీన్ చేశాను కదా, ఇంకా అవి మెతుకులు డస్టు అంతా కింద బండ్ల మీద పడ్డాయి. ఇంకా అదంతా అయితే ఊడవాలి. ఇంక ఎటు ఎలాగో ఊడుస్తున్నా కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే కొన్ని పాడైపోయిన కూరగాయలు ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసైతే కింద వేస్తున్నాను. క్యారెట్లు తీసుకున్నాను, రెండు క్యారెట్లు పాడైపోయినాయి. అంతకుముందు కొన్ని క్యారెట్లు అయితే వాడాను, ఆ రెండు క్యారెట్లు వాడలేదు. ఇంకా అవైతే నల్లంగా వచ్చేసినాయి. టమాటాలు కూడా కొన్ని కుళ్ళిపోయినాయి. అవి నాటు టమాటాలు అండి, చిన్న చిన్న టమాటాలు. తెచ్చినప్పుడే కొంచెం మచ్చలాగా ఉన్నాయి, అవి పాడైపోయినాయి. ఎక్కువ ఏం పాడవలేదు, ఒక్క టమాటా పాడైపోయింది, రెండు క్యారెట్లు పాడైపోయినాయి. కూరగాయలు కూడా అయిపోయినాయి. ఇంకా అందుకని బాక్స్ క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా బాక్స్ మొత్తం అంతా ఇదిలిచ్చేసాను. ఇంక ఏదో ఒకటి మనం కూరగాయలు సర్దేటప్పుడు డస్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది కదా, అందుకని పేపరు కూరగాయల బాక్సు మొత్తం ఇదిలిచ్చేసాను.
ఇంక ఇదిగోండి ఇప్పుడైతే కసువు అయితే ఊడుస్తున్నాను. నడుస్తుంటే ఇంకా అటు ఇటు కాళ్ళకు అంటుకుంటూ ఉంటుంది. ఇంకా అందుకనే కసువు ఊడుద్దాంలే అని మామూలుగా నడిచే దారి వాటికి కొంచెం నీట్గా క్లీన్గా అయితే ఏం ఊడవట్లేదు, అన్నీ దులుపుకుంటా మూలలు అవి అయితే ఊడవట్లేదు. నార్మల్గా ఇంకా నడిచే దారి కనపడే ప్లేస్ వాటికైతే ఊడుస్తున్నాను. ఈ క్లాత్ అయితే వాటర్ క్యాన్స్ దగ్గర అయితే ఉంచుతాను. వాటర్ ఉంచుతూ ఉంటాం కదా, ప్రతి దానికి వాటర్ అనే అవసరం అవుతూనే ఉంటాయి, ఉంచుతూ ఉంటాము. వంచినప్పుడు కింద నీళ్లు పడుతూనే ఉంటాయి. ఇంకా బయటికి వెళ్ళి మళ్ళీ క్లాత్ తీసుకొచ్చి తుడవాలంటే కష్టంగా అనిపించింది, అది తుడము. పిల్లలు ఆ నీళ్ళన్నీ తొక్కి ఇంటి నిండా మురికడుగులేస్తారు. ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఒక క్లాత్ అయితే వాటర్ can దగ్గర వేసి ఉంచుతాను. నేను వంచితే కొంచెం నీళ్ళే పోతాయి, పిల్లలు వంచారనుకోండి చాలా నీళ్ళు పారబోస్తారు. అలా కాకుండా వాళ్ళు పారబోస్తున్నారు అని చెప్పేసి నేనే ఉంచేస్తా ఉన్నాను అనుకోండి, ఇంకా వాళ్ళకి అలవాటు అవ్వదు. అందుకని ఒక క్లాత్ వేసి ఉంచి వాళ్ళు వాటర్ వంచినప్పుడు కూడా తుడిచి వెళ్ళమంటాను. ఇంకా అలా పిల్లలకు కూడా నీట్ అనేది అలవాటు అయిద్ది కదా. కసువు అయితే ఇంకా పై పైన ఊడ్చి కుప్ప చేశాను. ఇంక ఇదైతే ఎత్తేసేయాలి. గ్యాస్ పొయ్యి కింద కొంచెం డస్ట్ అనేది ఎక్కువగానే ఉంది, ఎందుకంటే ప్రతిరోజు ప్లేట్లు అవి తీసి అయితే క్లీన్ చేయను. ఇంక ఇలా ప్లేట్లు కడగాలనుకున్నప్పుడు గ్యాస్ పొయ్యి కింద అయితే క్లీన్ చేస్తాను. అంటే వారానికి ఒకసారి కడుగుతూనే ఉంటానండి. ఆ వారానికి గ్యాస్ పొయ్యి కింద అయితే ఇంకా ప్లేట్లన్నీ తీసి నీట్గా అయితే తుడిచి క్లీన్ చేస్తాను. ఇంట్లో ఎగ్స్ లేవు, ఎగ్స్ అయిపోయినాయి. ఇంకా షాప్ దగ్గరికి నాలుగైదు ఎగ్స్ తెప్పించడం, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళటం, నాలుగు ఎగ్స్ తెప్పించడం, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంక ఒకేసారి అట్ట అయితే తెప్పించాను. తెప్పించి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు, ఎగ్స్ బయటే ఉంచుకోండి అంటారు. బయట ఉంచామనుకోండి పాడైపోతాయి, మురిగిపోతాయి ఏమోనని చెప్పి నాకు భయం. అందుకనే నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టుంచామనుకోండి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి కదా. బంగాళదుంపలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దని చెప్తున్నారు కొంతమంది, కాకపోతే నేను ఫ్రిడ్జ్లోనే పెడతాను. మరిన్ని రోజులు బయట ఉంచామనుకోండి మొలకలు వచ్చేస్తాయి, మొలకలు వచ్చి పాడైపోతాయి, కుళ్ళిపోతాయి కూడా ఒక్కోసారి. అందుకని చెప్పేసి నేనైతే ఫ్రిడ్జ్లోనే వేస్తానండి. కొంచెం ఎక్కువ రోజులు వాడకపోయినా సరే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయని. ఎగ్స్ అయితే నేను ఎక్కువగానే వాడతాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఒకరు తినే కూర ఇంకొకరు తినరు. ఇంకా అలాంటప్పుడు వాళ్ళకి ఒక ఎగ్ అయితే కొట్టి కూర అయితే చేస్తుంటాను. ఎక్కువ శాతం ఉల్లిపాయలు కూడా వేయకుండా ఒక ఎగ్ కొట్టేయటం, వాళ్ళకు కూర చేయటం, ఫ్రైడ్ రైస్ ఇలా చేయటం ఇలా చేస్తూ ఉంటాను. ఎగ్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పట్టేసినాయి ఒకదాని మీద ఒకటి పెడతాను. ఇంకా ఫ్రిడ్జ్ డోర్ తీసినా సరే అవి కింద పడవు. ఎగ్స్ ఉన్నప్పుడు పిల్లలకు కూడా చెప్తాను, ఫ్రిడ్జ్ డోర్ అనేది చిన్నగా తీయండి, ఎగ్స్ ఉన్నాయి కింద పడతాయి అని. ఇంకా వాళ్ళు కూడా జాగ్రత్తగానే తీస్తారు. పిల్లలకి టిఫిన్ అయితే చేస్తున్నాను. మాకైతే ఉదయం ఫ్రైడ్ రైస్ చేశాను కదా, నైట్ అన్నం మిగిలితే ఇంకా పిల్లల కోసం అయితే ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను. వాళ్ళకి సేమియా చేస్తున్నాను. అది సేమియా ఉప్మా కాకుండా ఎగ్స్ వేసి చేస్తున్నాను.
మనం ఎగ్గు వేసి నూడిల్స్ చేసుకుంటాం కదా, ఇంకా అలాగనే ఎగ్గు వేసి సేమియా అయితే చేస్తున్నాను. ఒకటి రెండు సార్లు చేశాను. మా పిల్లలకి చాలా ఇష్టం, మా అమ్మాయికి అయితే ఇంకా ఇష్టం. నవీన్కి అయితే అంత ఇష్టం ఉండదు, కానీ మా అమ్మాయికి అయితే మాత్రం ఇలా ఎగ్గు వేసి సేమియాలు చేసిస్తే ఇష్టంగా తింటుంది. కానీ సేమియా ఉప్మా మాత్రం తినరు. నార్మల్గా మనం ఉప్మా చేసుకొని కొంచెం పంచదార వేసుకొని తింటాం కదా, అలా చేస్తే మాత్రం అస్సలు అంటుకొని కూడా అంటుకోరు. సేమియా పాయసం అయితే తింటారు. మళ్ళీ ఉదయాన్నే స్వీట్ చేసామనుకోండి తినరు కదా, అందుకోసమే ఇంక ఎగ్గు వేసి అయితే చేస్తున్నాను. ముందు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి ఉల్లిపాయ ఫ్రై చేస్తాను. ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత సేమియాలు వేసి ఫ్రై చేస్తున్నాను. సేమియాలు మనం ఫ్రై చేసుకుని వండుకుంటాం కదా, ఇలా ఉట్టివి వండామనుకోండి పచ్చి వాసన వస్తాయి. మళ్ళీ సపరేట్గా ఫ్రై చేసుకునే పని లేకుండా నేను డైరెక్ట్గా ఇంకా ఈ ఉల్లిపాయల్లోనే వేసి ఫ్రై చేస్తాను. ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడు సేమియాలకి కావాల్సిన వాటర్ అయితే పోస్తున్నాను. నేను ఒక గ్లాసు సేమియాలు తీసుకున్నాను, రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదనుకోండి పక్కన పొయ్యి ఖాళీగా ఉందనుకోండి ముందు వాటర్ అనేవి కాగబెట్టుకోవచ్చు. కా ఒక పక్కన సేమియాలు వేయించుకుంటానే ఇంకో పొయ్యి మీద వాటర్ పెట్టామనుకోండి ఇంకా త్వరగా పని అయిపోయిద్ది. నాకైతే ఆ చిన్న పొయ్యి అనేది మంట ఎక్కువ రాదు, ఇంకెంతసేపు పెట్టినా సరిగ్గా కాగవలే అని చెప్పేసి డైరెక్ట్గా ఇలానే పోస్తున్నాను. డైరెక్ట్గా ఇలా పోసి నేను ఒకటి రెండు సార్లు చేశాను, బాగానే ఉంది, అందుకనే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ అనేవి బాగా వేడి రావటానికి గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి వాటర్ అనేవి త్వరగా హీట్ ఎక్కి ఇంకా సేమియా అనేది త్వరగా రెడీ అయిపోయిద్ది. ఇంక ఇదిగోండి సేమియా కూడా రెడీ అవుతుంది, దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పొయ్యి మీద పెడుతున్నాను. ఇప్పుడు మనం ఎలాగో గ్యాస్ సిమ్లో పెట్టుకోవాల్సిందే. ఇంకా చిన్న పొయ్యి అనేది గ్యాస్ సిమ్లో వచ్చింది కదా నాకు, అందుకని పక్క పొయ్యి మీద అయితే పెట్టేసి ఇప్పుడైతే ఎగ్గు వేస్తున్నాను. ఎగ్గు కోసం నేను ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఒక్కొక్కసారి ఏమో ఎగ్గు ఫ్రై లాగా చేస్తాను, ఒక బాండీలో ఎగ్గు వేసి ఫ్రై చేసినట్టు చేస్తాను. ఒక్కోసారి అయితేనేమో ఆమ్లెట్ లాగా పోస్తాను. ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి ఆమ్లెట్ లాగా పోస్తున్నాను. ఈ ఆమ్లెట్లో ఉప్పు కారం వేసి అయితే కలిపాను, కలిపేసి పోస్తున్నాను ఆమ్లెట్ చప్పదనం లేకుండా ఉండటానికి. సేమ్యాలో కూడా ఉప్పు వేసానండి, ఉప్మాకి సరిపడా సేమ్యాలకి సరిపడా ఉప్పు అయితే వేసాను. దీనికి అసలు ప్రాసెస్ ఏంటంటే సేమ్యాలు మనం ఉడకబెట్టేసి వాటిని వడగట్టుకొని మళ్ళీ ఎగ్గు వేసి ఎగ్గు ఫ్రై చేసిన తర్వాత అది ఫ్రై అయిన తర్వాత మనం సేమియాలు వేసుకొని వాటికి కావాల్సిన మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అయితే నాకు పని కష్టంగా అనిపించిద్ది, అంట్లు కూడా ఎక్కువ వస్తాయి. ముఖ్యంగా నాకు పని కష్టం కాదండి, అంట్లు ఎక్కువ వస్తాయి అలా చేసామంటే. ఉడకబెట్టడానికి ఒక గిన్నె, వడగట్టడానికి ఇంకొక గిన్నె, ఫ్రై చేయడానికి ఇంకొక గిన్నె, ఇన్ని గిన్నెలు వాడాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి నేను పని తేలిగ్గా అవటానికి అయితే ఈ ప్రాసెస్లో చేస్తానండి. ఈ ప్రాసెస్లో చేసినా కూడా సేమియా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సేమియా ఇంకా రెడీ అయిపోయింది కదా, దీనికి సరిపడా మసాలా, కారం, ఇంకా ఉప్పు కూడా ఇందాకే వేసా కాబట్టి ఏదో కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోయింది, చప్పదనం లేకుండా. మసాలా అంటే నేను కొంచెం బిర్యానీ మసాలా ఉంది అదైతే వేసాను.
గరం మసాలా వేసుకోవచ్చు, ధనియాల పొడి వేసుకోవచ్చు. ఎక్కువ శాతం నేను ధనియాల పొడి వేస్తాను. కాకపోతే ఇంట్లో ధనియాల పొడి లేదని చెప్పేసి ఇంకా బిర్యానీ మసాలా అయితే వేసాను. ఇవన్నీ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది ఆపేసే కలుపుతున్నాను నేను. ఈ మొత్తం కలిపిన తర్వాత మనం గ్యాస్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు, ఒక్క ఐదు నిమిషాలు కూడా అవసరం ఉండదు, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసామంటే చాలు. మనం వేసిన మసాలా కారం అంతా సేమియాకి పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని తప్పనిసరిగా లైక్ అనేది కొట్టండి.